బీస్ farming అసలు ఎలా చేస్తున్నారో ఆ బాక్సెస్ చూడాలని ఉంది. సో మీరు చూపిస్తే ఒకసారి.
యా, రండి.
యా.
మనం అంటే ఫైవ్ టైప్స్ ఆఫ్ బీస్, మనం అందులో త్రీ టైప్స్ ఆఫ్ బీస్ అంటే మూడు రకాలని మనం పెట్టెల్లో పెడతామంటున్నాం కదా.
హ్మ్.
సో ఇది మెలిఫెరా. కమర్షియల్గా మనకి తేనె బాగా రావాలి, తేనెతో పాటు మనకి ఆరు రకాల బై ప్రోడక్ట్స్ అన్నాం కదా, అవి కలెక్ట్ చేయడానికి ఐరోపా జాతి అంటే ఇటలీ బీస్ ఇవి.
హ్మ్. హ్మ్.
సో దీన్ని కమర్షియల్గా ఎవరైతే చేయాలనుకుంటారో వీటిని మైగ్రేట్ చేస్తుండాలి.
హుహు.
అంటే ఒక పంట అయిపోగానే ఇంకో పంటకు పంపించాలి. ఎక్కడ పుప్పొడి మకరందము ఉన్న వాటి దగ్గర పెడుతుండాలి వీటిని.
ఓకే.
సో కంటిన్యూస్గా ఉంటుంది. దీనికి కొంచెం మెయింటెనెన్స్ ఎక్కువ, మనకి బాగా హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ ఉండాలి వీటికి.
ఆహా!
సో వీటిని బాగా ట్రై ట్రైనింగ్ తీసుకొని పెట్టుకోవడము సజెస్టబుల్.
మెయింటెనెన్స్ ఎక్కువ అంటే ఏ ఏంటసలు?
అంటే వీటికి కొంచెం డిసీజ్ మేనేజ్మెంట్ ఉంటుంది.
ఓహ్!
ఫైవ్ డేస్కి ఒకసారి మనం చెక్ చేసుకోవాలి, క్వీన్ ఉందా లేదా, ఎగ్ లేయింగ్ ఉందా లేదా, లేకపోతే పెరుగుతుంటే మనం ఎక్స్ట్రా షీట్స్ ఇవ్వాల్సి వస్తుంది.
హ్మ్.
ఒకవేళ క్వీన్ డ్యామేజ్ అయింది then మళ్ళీ దాంట్లో క్వీన్ ఫామ్ చేసుకోవడానికి దానికి టెక్నిక్స్ ఉంటాయి. సో అవన్నీ మనం రెగ్యులర్గా ఫోర్ ఫైవ్ డేస్కి ఒకసారి కంపల్సరీ మానిటర్ చేస్తూ ఉండాలి. సో ఇవి కమర్షియల్గా చేసుకోవాలి అన్నప్పుడు మనం ఇలాంటివి పెట్టుకుంటాం.